నాన్ షెడ్యూల్ ఆదివాసీ హక్కులకు రక్షణ కల్పించాలి. నాన్ షెడ్యూల్ ప్రాంత ఆదివాసీలకు రక్షణ కల్పించాలి.
నా పేరు రామారావు దొర. నేను Andhrapradesh Adivasi joint action committee A S R జిల్లా కన్వీనర్ని. ఉమ్మడి ఉమ్మడి విశాఖపట్నం జిల్లాలో గొలుగొండ మండలం ఆ, సటార్జీపురం ఆదివాసీల ఆ, సాగు భూముల్ని, తోటల్ని ధ్వంసం చేసిన వారనూకరాజు, ఆ కొయ్యూరు జెడ్పీటీసీ వారనూకరాజుపై చర్యలు తీసుకోవాలి. అలాగే ఆ ప్రాంతానికి ఆ మై ఏదైతే నాన్ షెడ్యూల్ ప్రాంతానికి ఆ, హక్కులు కాపా ఆదివాసులు ఆ, మైదాన ప్రాంతాలు ఆ, నాన్ షెడ్యూల్ ప్రాంతాల్లో ఉన్న ఆదివాసుల హక్కులు కాపాడటానికి మరి పాడేరు ఐటీడీఏ పిఓ చొరవ తీసుకోవాలని చెప్పేసి మేము డిమాండ్ చేస్తున్నాము. ఎందుకంటే సటార్జిపురం గదబ ఆదివాసులు ఆ ఊరు ఊరంతా కూడా గదబ ఆది- ఆదివాసులే ఉన్నారు. సుమారుగా మూడు ఎకరాలు ఆ అరటి తోటల్ని వారనూకరాజు ఆయన అనుచరులు గూండాల్ని, ఈ మనుషుల్ని, కూలీల్ని తీసుకొచ్చి ధ్వంసం చేయించడం జరిగింది. ఆయన ప్ర- ప్రజాప్రతినిధిగా ఉండడానికి వీలు లేదు. ఆయన తక్షణమే రాజీనామా చేయాలి. లేదంటే వైఎస్ఆర్సిపి ఆయన్ని ఉద్వాసన పలకాలని చెప్పేసి మేము డిమాండ్ చేస్తున్నాము. ఇప్పటి వరకు ఆదివాసులు ఇంత అన్యాయానికి గురవుతున్నా కూడా కనీసం ఈ రోజు ఒక ప్రతిపక్షంలో ఉన్నటువంటి ఎమ్మెల్యే, పాడేరు ఎమ్మెల్యే కూడా కనీసం దానికి నోరు మెదపేటటువంటి పరిస్థితి లేదు. ఇంత దుర్మార్గమైనటువంటి వ్యవస్థ ఉండడం అనేది దారుణమైనది. ప్రజల ఓట్లతో నెగ్గి ప్రజలు కష్టాల్లో ఉంటే కనీసం పట్టించుకోను ఆ అధికార పక్షం కానీ ప్రతిపక్షం కానీ కనీసం పట్టించుకున్నటువంటి పాపన పోలేదు. ఈ ఇటువంటి నిర్లక్ష్యమైనటువంటి ధోరణి ధోరణి వీడాలని చెప్పేసి మేము డిమాండ్ చేస్తున్నాము. అలాగే ఆ ఆదివాసీ ప్రాంతాలకి, ఆ అనకాపల్లి జిల్లాకి అనకాపల్లిలో ఒక ట్రైబల్ వెల్ఫేర్ ఆఫీసర్ ఉంటారు. ఆ ఆఫీసర్ తో ఈ ఐటీడీఏ పిఓ అన్నిటికీ కూడా ఉమ్మడి విశాఖపట్నం జిల్లా ఆదివాసుల సంక్షేమం చూడాల్సినటువంటి బాధ్యత ఐటీడీఏ పిఓ పిఓ గారికి ఉంది. ఆ పిఓ తక్షణమే చొరవ తీసుకొని ఆ ప్రాంతాలని పర్యటించి అక్కడ ఏదైతే ఆ, గ- సటార్జీపురం కానీ, గదపపాలెం కానీ, మిగతా ఎక్కడైతే కొత్తూరు కానీ, ఇవన్నీ కూడా డి డిస్ప్యూట్ లో ఉన్నటువంటి ల్యాండ్స్ అంతా కూడా అది డిస్ప్యూట్ లిస్టులో పెట్టి పూర్తి స్థాయిలో విచారణ చేసి ఆ, ఆదివాసులకు ఆ రక్షణ కల్పించి వాళ్ళ హక్కులు కాపాడాలని చెప్పేసి మేము డిమాండ్ చేస్తున్నాము. ఈ ఏదైతే ఏదైతే సటార్జీపురంలో ఆ వారణూకరాజు జడ్పీటీసీ ఎవరైతే దాడి చేశారో ఆయనకు ఒక్కసారి కాదు, ఇప్పటికే మూడు సార్లు దాడి చేసి అక్కడ పెంచుకున్నటువంటి తోటలంతా కూడా ధ్వంసం చేస్తున్నటువంటి పరిస్థితి. ఎప్పుడైతే కాపు కాసి ఎండకు వానకి దాన్ని రక్షణ కల్పించి ఫలి ఫలసాయం వచ్చే లోపు దాన్ని ధ్వంసం చేసేటటువంటి కార్యక్రమం పెట్టుకుంటున్నాడు. మరి కనీసం ఆయనకి మానవత్వం ఉందా లేదా? సరే, ఇప్పుడు డిస్ప్యూట్ లో ఉన్నది ఆ ల్యాండ్ న్యాయబద్ధంగా ఎవరికి రావాలో వస్తుంది, కానీ పంటకు చేతికి వచ్చేసరికల్లా ఆ తోటల్ని ధ్వంసం చేసి ఒక్క నెల రోజులు ఆగితే అరటి తోటలు ఫలసాయం వస్తుంది. ఆదివాసీలు గత మూడేళ్లుగా పెంచుకున్నటువంటి కష్టానికి ఫలితం వచ్చేది, దానిని అందకుండా చేసినటువంటి పరిస్థితి ఉన్నాయి. కనుక అధికారులు చొరవ తీసుకోవాలి. అలాగే ఈ వికృత చేష్టాలు ప్రదర్శిస్తున్నటువంటి వారణూకరాజు మీద ఆ పార్టీ, ముఖ్యంగా పార్టీ బాధ్యత తీసుకోవాలి. దానికి మీరు ఏ విధంగా స్పందించకపోతే మీరు అండదండలు చూసుకునే ఆయన ఇంత దుర్మార్గానికి ఒడిగొడుతున్నాడు అనేటటువంటి విషయం మేము ఖచ్చితంగా మాట్లాడాల్సి ఉంటది. ఎందుకంటే ఒక్కసారి కాదు, రెండు మూడు సార్లు దాడి చేసినా కూడా ఒక స్థానిక ఎమ్మెల్యే మాట్లా గతంలో మాట్లాడట్లేదు, ఇప్పుడు మాట్లాడట్లేదు. అలాగే ఈ అధికార పక్షం కనీసం కనీసం ఆయన మీద గట్టిగా చర్యలు తీసుకునేటటువంటి పాపన పోలేదు. అంటే ఎవరికి వాళ్ళు దొందుకు దొందే. రాజకీయ నాయకులు, రాజకీయ పార్టీలు వీళ్ళందరూ కూడా ఆదివాసుల మీద మెతక వైఖరి, పక్షపాత ధోరణి చూపిస్తున్నటువంటి పరిస్థితి ఉంది. వాళ్ళ యాభై ఏళ్లుగా వాళ్ళు సాగుబడిలో ఉన్నటువంటి భూముల్ని ఈ రోజు కనీసం రక్షణ కల్పించి, అంటే మైదా బలవంతుడైతే ఈ పార్టీకి ఆయన యాభై ఏళ్ళ నుంచి సాగులో ఉన్నాడు కాబట్టి ఆయన ఎంజాయ్మెంట్ రైట్స్ ఆయనకే ఉన్నాయి కాబట్టి మరి ఈ ఆదివాసులను అందరినీ తరిమేసి ఈ రోజు వరకు ఆయనకి అప్పచెప్పేది. ఈ రోజు ఒక ఎక్కడో అమెరికా సిటిజన్ ఆయన ఎప్పుడో వెళ్ళిపోయి ఒక ముప్పై నలభై యాభై ఏళ్ళ క్రితం అమెరికాలో వెళ్ళి సెటిల్ అయిపోయినటువంటి వ్యక్తిని వారణూకరాజు బినామీగా ఉండి ఆయన్ని తీసుకొచ్చి డిస్ప్యూట్ లో పెట్టి పేద ఆదివాసీలకు అన్యాయం చేసేటటువంటి పని చేస్తున్నాడు. అది చాలా దుర్మార్గమైనటువంటి చర్య. ఇది మానుకోవాలి మానుకోవాలని చెప్పేసి మేము డిమాండ్ చేస్తున్నాము, మేము విజ్ఞప్తి చేస్తున్నాము. మేము Andhrapradesh Adivasi joint action committee ఖచ్చితంగా మైదాన ప్రాంతాల్లో ఏ ఆదివాసికి అన్యాయం జరిగినా కూడా మేము ఖచ్చితంగా మేము అండగా ఆదివాసీ జేఏసీ అండగా ఉంటుంది. ఇప్పటికే గర్భపాలెం, ఆ సటార్జీపురం, కొత్తూరు, కళ్యాణపులోవ ప్రాంతాలన్నీ కూడా మేము పర్యటించి అక్కడ ఉన్నటువంటి పరిస్థితులు మేము అధ్యయనం చేయటం జరిగింది. అక్కడ ఆదివాసులకి కావాలని ఇబ్బంది పెట్టేటటువంటి ప్రయత్నం చేస్తున్నారు. ఇది తప్పు. రాజకీయాల్లో ఉన్నటువంటి వాళ్ళు ప్రజల హక్కుల కోసం, ప్రజల కోసం పాటుపడుతున్నటువంటి వాళ్ళు మీరందరూ కూడా మీరు దీన్ని పునరాలోచించండి. పార్టీలు కూడా పక్షపాత ధోరణి కాకుండా ప్రజల పక్షాన ఉండాలని చెప్పేసి మేము డిమాండ్ చేస్తున్నాం.
ఇప్పుడు కరపత్రాలు అయినా కరపత్రాలు చూసినట్టయితే గొలుగొండ తహసీల్దార్ని సస్పెండ్ చేయాలంటున్నారు. ఏంటి అసలు కారణం ఏంటి చెప్పండి?
అంటే ఇక్కడ అధికారులు, ప్రజాప్రతినిధులు అందరూ కూడా ఆదివాసీల సాగులో ఉన్నటువంటి గత నలభై యాభై ఏళ్ల నుంచి సాగులో ఉన్నటువంటి భూములన్నీ కూడా వాళ్ళు కబ్జా చేయడానికి చూస్తున్నారు. ఎందుకంటే ఆ అధికారులు అక్కడ ఉన్నటువంటి అధికారులందరూ కూడా గొలుగొండ ఎంఆర్ఓ గాని వాళ్ళందరూ కూడా వాళ్ళందరూ విఆర్ఓ వాళ్ళందరూ కూడా వాళ్ళందరి పాత్ర ఉంటుంది. ఎందుకంటే ఎందుకంటే అది డిస్ప్యూట్ లో ఉన్నటువంటి ల్యాండ్ ఎంజాయ్మెంట్ హక్కులు ఈ గదబ ఆదివాసీలకు, గదబపాలెం కానీ చటర్జీపురం ఆదివాసీలకు హక్కులు ఎంజాయ్మెంట్ అధికారుల హక్కులు రికార్డ్స్ లో ఉన్నప్పటికీ కూడా రాత్రికి రాత్రి తారుమారు చేయడానికి అక్కడ ఆ గొలుగొండ తహసీల్దార్ తహసీల్దార్ గాని సర్వేయర్లు ఇలాంటి వాళ్ళందరి పాత్ర అక్కడ ఉంటుంది. వాళ్ళ మీద ఖచ్చితంగా చర్యలు ఉండాలి అధికారులు. అదే మేము ఇప్పుడు ఐటీడీఏ పిఓని కోరుతున్నాము. ఆ ఇమీడియట్లీగా ఆయన ఆదివాసీ సంక్షేమానికి సంబంధించినటువంటి అధికారి, ఉమ్మడి జిల్లాలో కూడా ఆయనే అధికారి కాబట్టి ఇమీడియట్లీగా ఆయన అక్కడ సందర్శించి అక్కడ పరిస్థితుల్ని ఈ పరిశీలించి ఆ ఏదైతే ఈ డిస్ప్యూట్ ల్యాండ్ అంతా కూడా డిస్ప్యూట్ ల్యాండ్ కింద రిజిస్టర్ లో రికార్డ్ చేయాలి. పూర్తి స్థాయిలో ఆ విచారణ జరిపించి ఆదివాసులకు న్యాయం చేయాలి, వాళ్ళ సాగు భూములకి వాళ్ళకి హక్కులు కల్పించాలని చెప్పేసి మేము డిమాండ్ చేస్తాం.
తీసుకోవాలి.
నాన్ షెడ్యూల్ గిరిజన గ్రామాలని ఐటీడీఏ కలపాలి. ఆదివాసీ భూములకి జై ఆదివాసీ, జై ఆదివాసీ.